రాఖీ పౌర్ణమి యొక్క వృత్తాంతం ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. శిశుపాలుడు పుట్టడంతోనే కురూపి మునులు అందరూ కూడా చెప్పినటువంటి విషయం ఏమిటంటే, ఎవరైతే తాకిన వెంటనే ఇతను మంచి సుందరాంగుడిగా మారతాడో వారే ఈయన యొక్క మరణానికి కూడా కారణం. సరే, మేనల్లుడు పుట్టాడన్న సంగతి తెలిసి శ్రీకృష్ణ పరమాత్మ వెళ్ళి శిశుపాలుడిని ఎత్తుకున్న వెంటనే మంచి సుందరమైనటువంటి రూపంలోకి మారాడట. వెంటనే శృతాదేవి శ్రీకృష్ణ పరమాత్ముని ఎలా అయినా నా కుమారుణ్ణి క్షమించి విడిచిపెట్టు అంటే, 100 తప్పులు చేసినంత వరకు నేను ఓపిక పట్టి 100 తప్పుల తర్వాతకి నేను అతన్ని సంహరిస్తానని చెప్పారట. 100 తప్పులు చేసిన తర్వాతకి శిశుపాలుణ్ణి సుదర్శన చక్రంతోని సంహరణ చేశారట. ఆ రోజే శ్రావణ పౌర్ణమి. ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు సుదర్శన చక్రం విడిచిపెట్టిన వెంటనే వేలికి గాయం అవగా అందరూ కూడా గాయాన్ని మానపడానికి పరుగులు తీస్తుంటే ద్రౌపదీదేవి మాత్రం తన చీర కొంగుకు ఉన్నటువంటి ఒక వస్త్రమును చించి ఆ వేలుకు కట్టిందట. కనుక శ్రావణ పౌర్ణమి రోజున రక్ష కట్టుకోవడానికి కారణం ఇదే అండి.